గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చి వీడియో ఏంటంటే ఒక మహానుభావుంది. భక్తాదులలో అగ్రగణ్యుల్లో అతనిది కూడా ఒక పేరు, గొప్ప పేరు ఉంది. అంటే పాండురంగాన్ని కృష్ణుని కానీ హృదయం దోచుకున్నటువంటి భక్తుడు అతను. అతని పేరు వచ్చి అతని పేరు నామధేయమం వచ్చేసేసి ఏంటంటే నరసింహ మెహతా ఆయన పేరు. నరసింహ మెహతా అతని పేరు. వాళ్ళది గుజరాత్. వాళ్ళ అన్న వచ్చి బన్సీధరుడు అతని నామం. వాళ్ళిద్దరు అన్నదమ్ములు ఉంటారు. వాళ్ళ స్టోరీ ఏంటంటే నరసింహ మెహతా స్టోరీ ఏంటంటే చాలా చక్కగా అమాయకత్వంగా ఉంటాడు. కానీ ఎప్పుడు నిరంతరము లోపట ఆ దైవనామం తప్ప వేరేది రుచించదు అన్నట్టు. అతను అతని ఘట్టము కొన్ని గొప్పగా ఉన్నాయి కాబట్టి ఆ లీలల్లో కొన్ని ఒకటో రెండో మూడో లీలలు అతని జరిగినటువంటి, అంటే పాండురంగం నుండి ఆ లీలలు జరిగినటువంటి స్థితి లక్షణాలు మనం ఈ రోజున తెలుసుకొని మనం కూడా భక్తి చేస్తే ఎన్నెన్నో అడ్డంకులు వస్తే మనం వాపోతుంటాం, మాకే ఇంత పరీక్షలు ఎందుకు వచ్చినాయి, భగవంతుడు లేడా, చూడటం లేదా అని మనం ఎంతో వాపోతూ భగవంతుణ్ణి నిందిస్తూ ఉంటాం. కనుక ఈయన యొక్క ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని నిలదొక్కొని అతను ఒక పాండురంగానికి పాత్రుడయ్యాడు, పాండురంగంలో లీనమైన అలాంటి లీలలు కొన్ని మనము ఈ వీడియోలో తె తెలుసుకుంటే తెలుసుకుంటే ఇతరులకు ఉపయోగపడుతుందనే సందర్భాన్ని బట్టి ఒకటో రెండో లీలలు మనము తెలుసుకోవటం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అతనిది వచ్చి గుజరాత్ దగ్గర మన గుజరాత్ అన్నట్టు అతనిది. ఆయన బన్సీధరుడు అని అతను మన వాళ్ళ అన్నగారు బన్సీధరుడు కొంచెం కోపిష్టి అన్నట్టు అన్న. ఎందుకంటే ఆ తమ్మునికి ఇష్టానుసారంగా మాట్లాడేవాడు, ఆ పని ఈ పని చేసేవాడు. కానీ తమ్ముడు ఏంటంటే ఏ పనికి రుచించటం లేదు, ఆయన నామం తప్ప ఎప్పుడు ఆయన ఎప్పుడు పరధ్యానంలో ధ్యానంలో ఉండేవాడు అన్నట్టు. వాళ్ళ అన్నకేమో భక్తి ముక్తి ఏం తెలియదు అన్నట్టు. ఎప్పుడు కోప్పడేవాడు. వాళ్ళ వదిన ఉండేది, ఆ బన్సీధరుని ఒక భార్య ఎప్పుడు చాడీలు చెప్పేది ఇతని పైన. అతను పనిపాటు చేయడు, మంచిగా కూకొని తింటాడు, పోతాడు, ఎటు పోతాడో వస్తాడు, ఆ భక్తి అంటాడు, అదే అంటాడు. మనకు అసలు ఏం డబ్బులు కూడా ఇవ్వటం లేదు, ఏం పని చేయటం లేదు అని చాడీలు చెప్తుంటే వాళ్ళ అన్న ఇష్టానుసారంగా అతన్ని తిట్టేవాడు అన్నట్టు. అయినా కానీ ఆయన పట్టించుకునేవాడు ఏ పట్టించుకునేవాడు కాదు. ఏ పైనా కానీ ఏ పని అయినా కానీ అతను భగవంతుని పని తప్ప వేరేది రుచికరంగా ఉండేది కాదు. కానీ ఆయన లగ్గం కానప్పుడు ఒక ఫ్యాక్టరీలో అంటే ఒక ఉద్యోగ కర్మాగారంలో ఒక పని కుదిరింది అన్నట్టు. ఆఫీస్లో కుదిరి నైట్ పూట డ్యూటీ అది. అక్కడ పోయి వాచ్మెన్ లాగా కొంతమంది ఛాయలు ఇవ్వటము, దాని తర్వాత మళ్ళా కప్పులు కడగటము, ఇలాంటి డ్యూటీలు అతను చేసేవాడు అన్నట్టు. రోజు రాత్రిపూట పోయి మళ్ళీ పొద్దున వచ్చేవాడు అన్నట్టు వాచ్మెన్ డ్యూటీ చేసి. ఒకరోజు అలా పూజ గదిలో ఊకున్నాడు, అతని ధ్యానం అంటుకుంది, సమాధిలో స్థితికి వెళ్ళాడు. ఈయనకు తెలియలేదు అసలు. రాత్రి అంతా అలా ఉండిపోయాడు అన్నాడు, సమయమే తెలియలేదు అతనికి, సమాధిలోకి వెళ్ళిపోయాడు. కళ్ళు తెరిచి చూసే వరకు తెల్లారిపోయింది. అయ్యో నేను ఇవాళ డ్యూటీకి పోలేదే, వాళ్ళు కనీసం చెప్పకూడదు చెప్పలేదు, నేను రా రావటం లేదని అని బాధపడుతూ ఉన్నాడు. మళ్ళీ రాత్రి తెల్లారిన తర్వాత మళ్ళీ సాయంత్రం మళ్ళీ డ్యూటీకి వెళ్ళాలి. మళ్ళీ డ్యూటీకి వెళ్ళి అప్పుడు వాళ్ళకి ప్రాధేయపడుతున్నాడు, స్వా సార్ మీరు నేను నిన్న రాత్రి రాలేదు కదా, నేను ఇట్లా పూజలో ఊకుని నాకు తెలియలేదు, నిన్న రాలేదు, నన్ను మన్నించండి, నేను మీకు చెప్పలేదు, నేను నిన్న రాలేదని ఆయన ప్రాధేయపడుతున్నాడు అన్నట్టు. అప్పుడు వాళ్ళు వాళ్ళంతా కూడా ఎగతాళి చేస్తున్నారు, ఏంది నేను ఎలా కనపడుతున్నా మేము మీకు, నువ్వు రాలేదంటున్నావు, ఆల్రెడీ వచ్చావు, డ్యూటీ చేసావు, మేము ఛాయలు ఇచ్చావు, చాలు కప్పులు కడిగా పెట్టావు, రాత్రి అంతా మాతోటే ఉన్నావు, మళ్ళీ పొద్దున్నే వెళ్ళిపోయావు, నువ్వు ఇలా ఎందుకు చెప్తున్నావు, నువ్వు మీరు ఎలా కనపడుతున్నాం మేము, నువ్వు ఈ విధంగా చెప్పటం ఏంటి అని అంటే అప్పుడు అతనికి భక్తునికి అర్థమైపోయింది. అంటే నేను రాకపోయినా నేను ఆయన లోపల లీనమైపోయి నేను సమాధిలో ఉన్నప్పుడు ఆ భగవంతుడే నాకు చెడు పేరు రావద్దని ఉద్దేశంతో నా రూపంతో పోయి అక్కడ డ్యూటీ చేశాడు. అందులో ఛాయ్ ఇచ్చి ఛాయ్ కప్పులు కూడా కడిగాడు. పాండురంగడు అంటే సర్వజ్ఞుడు, ఆయనే పరమ భక్ పరమ భక్తులకు భక్తుడై ఉన్నాడు. అంతటి వానికి నేను ఛాయ్ కప్పులు కడిగిన భావన ఎలా చేసుకున్నాడు తెలుసు. అది అదే మనమైతే ఎంత గొప్పగా చెప్పుకునే వాళ్ళము. నేను పోకపోయినా నా రూపంలో భగవంతుడు వచ్చి డ్యూటీ చేశాడు అంటే ఎంత ఘనత అని గొప్పగా చెప్పుకుంటాం మనం. కానీ అతను అలా చెప్పుకోకుండా బాధపడ్డాడు. ఆ సర్వేశ్వరుని లోకరక్షకుణ్ణి నేను నా రూపంలో వచ్చి చా ఛాయలు ఇచ్చి ఛాయ్ కప్పులు ఎంగిలి కప్పులు కడిగాడంటే ఎంత నేను అరిష్ట చేశాను, అంటే నేను ఎంత చేయరని తప్పు నా ద్వారా చేపించాను అనే భావన ఆయన కుమిలిపోయాడు అన్నట్టు. పోయి నేను ఈ ఉద్యోగం చేయను, ఇంకా నేను పరమాత్మునికే ఇట్లా నేను సేవ చేయించానంటే నేను ఎంత దుర్మార్గుణ్ణి అనే భావన అతను క్రియేట్ చేశాడు. అంటే వాళ్ళ భావన ఎలా, సద్భావన ఎలా ఉంటుంది చూడు. అంటే పరమాత్మనే వచ్చి ఛాయలు ఇచ్చి కప్పులు అడిగించానంటే ఎంత క్షమించారన్నటువంటి నేరము నా ద్వారా జరిగింది, నేను పోకపోవటం వల్లనే కదా ఇది జరిగింది అని ఎంతో రోధించి అక్కడ డ్యూటీ మానేసేసాడు అన్నట్టు. మానేసిన తర్వాత అదొక లీలగా జరిగింది. అంటే మనం ఎంత ఫీల్ అవుతాం, మనం గొప్పగా ఫీల్ అవుతాం, కానీ ఆయనే బాధగా ఫీల్ అయిపోయాడు. ఆ మహాత్ముని ఇలా జరిగింది ఏంది, మరి అలా చేసిన తర్వాత తర్వాత ఇంకా అదే లీలలో ఉన్నాడు, అదే దీంట్లో ఫ్లోటింగ్లో ఉన్నాడు. ఇంకా ఏం చేయాలో అర్థం కాలేదు అతనికి. అతను బన్సీధరుడేమో ఇంకా తర్వాత ఈడు ఇట్లయితే ఈనాడు వీడిని లగ్గం చేస్తే బాగుంటుందని వాళ్ళ అన్న ఏం చేశాడు, ఏదో పిల్లని తీసుకొచ్చి లగ్గం చేయడం జరిగింది నరసింహతకి. అప్పుడు నరసింహ ఏం చేస్తామని ఇక కలిసిమెలిసి ఉన్నారు, సంసారం చేస్తున్నారు. ఆ తర్వాత ఇంకా ఈయన పని అంటే ఇష్టమే లేదు కదా. కబీర్ దాస్ వీళ్ళంతా పెద్దవాళ్ళు, పెద్ద పని ఏం చేశారు, చేయలేదు. నామాన్ని తప్ప వాళ్ళు ఏది రుచికరంగా ఉండదు ప్రపంచం అంటే కూడా. వాళ్ళు అలా చేస్తూ ఉన్నప్పుడు ఆ బర్సి బన్సీధరుడు ఎప్పుడు వాళ్ళన్న తిట్టేవాడు, వాళ్ళ వదిన చాడీలు చెప్పేది. అయినా కానీ ఈయన పట్టించుకోకుండా అలా నిరంతరం చేస్తూ ఎక్కడ పోతుండో తెలియదు, ఎక్కడ వస్తుందో తెలియదు, ఇదంతా కూడా జరుగుతుంది అన్నట్టు. ఇక ఒకరోజు ఏమైందంటే భార్య పిల్లలు వాళ్ళ పుట్టింటికి పోయిందంట, అమ్మగారి ఇంటికి వెళ్ళింది అన్నట్టు. వెళ్తే ఈమె వాళ్ళ వదినే లేనిపోని చాడీలని చెప్పేసేసి ఈ నరసింహత పైన ఆ కోపం వస్తట్టు చేసింది ఆ బన్సీధరుడు వాళ్ళ అన్నకి. అప్పుడు వాళ్ళ అన్న ఏం చేసి చాలా కోపద్రుకుడు అయిపోయి, నువ్వు దేశ దిమ్మరిగా తిరుగుతున్నావు, ఆ తిండి ఎవరు పెడతారు నీకు, కనీసం నీ నీ తిండి కన్నా నువ్వు సంపాదించుకుంటలేవు అని అతనికి బాగా చేవట్లు తిట్లు తిట్టి ఇష్టం వచ్చినట్టు తిట్టి అతను కొట్టడం కూడా జరిగింది. అంతటితో ఆగలేదు అతను, కొట్టి మెడలు పట్టి బయట నూకేసేసి నువ్వు ఇంట్లో రావడానికి వీలు లేదు, భార్యనేమో పుట్టింటికి పోయింది, ఇంకా నువ్వు రావడానికి వీలు లేదని అది రాత్రి పదకొండు గంటలు అవుతుంది అంటే రాత్రిపూట మెడలు పట్టి నూకేసాడు, నువ్వు ఇంటికి రావడానికి వీలు లేదు, వెళ్ళిపో అని, ఎక్కడైనా వెళ్ళిపో, మాకు సంబంధం లేదని చెప్పటం జరిగింది వాళ్ళన్న. అప్పుడు ఆలోచన చేసాడు, ఎక్కడికి పోవాలి ఈ రాత్రి, భార్య పిల్లల దగ్గర పోదాం అనుకున్నాడు. కానీ నే ఇష్టం అనిపించలే, ఎక్కడో దూరం ఉంది, ఈ రాత్రి ఎలా పోవటం అని ఆయన ఎక్కడ పోతుండో తెలియదు. ఆ మనసులో ఆయనే ఆ తలుస్తూ ఉన్నాడు అన్నట్టు. తలుస్తూ ఉంటే అలా వెళ్తూ ఉన్నాడు. ఇంకా వెళ్ళి ఎటో పోతున్నాడో తెలియదు. ఇంకా ఆ దైవనామం రోధిస్తూ ఇంకా నాకంటూ ఎవరు లేరు, పాండురంగా నువ్వు తప్ప ఎవరు లేనే వెళ్తున్నాడు. వెళితే ఒక ఊరు అవతల ఒక గుడి కనపడ్డది. అక్కడ శివాలయం లాగా ఒక శివుని విగ్రహం కనపడ్డది. ఇక ఏం చేద్దాం మనకు ఆ అడవిలో ఆ రాత్రిపూట లైట్ లేదు ఏం లేదు, అక్కడ పోయి కూకొని రోధిస్తూ ఉన్నాడు అతను. రోధిస్తూ రోధిస్తూ అతను నిద్రలో జారుకున్నాడు. జారుకుంటే శివుడు కనపడ్డాడు అక్కడ. శివుడు ప్రత్యక్షమయ్యాడు. అంటే నిద్రలో, ఇది కలలో కనపడుతుంది అన్నట్టు. ఆ శివుడు ప్రత్యక్షమై ఏం కావాలి నాన్న నీకంటే, ఏం చేయాలి, నా జీవితం ఇట్లా ఉంది, మా అన్న రుచికరించలేడు, ఇంకా మా వదిన అయితే ఇట్లా చాడీలు చెప్తుంది, మా భార్య ఇట్లా, నేనేమో పని అయితే ఇష్టం లేదు, దైవనామం తప్ప రెండోది లేదు నాకు, నీకేం కావాలి కదా, ఏం చూడాలంటే నాకు శ్రీకృష్ణుడు ఒక అంటే నేను గొప్ప విషయం ఉంది, శ్రీకృష్ణుడు ఒక దర్శన భాగ్యం నాకు కలిగితే బాగుంటుందని ఆలోచన ఉంది స్వామి అని ఆ శివుణ్ణి ప్రాధేయపడటం జరిగింది. స్వప్నంలో స్వప్న దర్శనం జరిగింది. తర్వాత ఆ శివుడు ఏం చేశాడు, ఈయన చేయి పట్టుకొని తీసుకుపోయి, కళలోనే జరుగుతుంది ఇదంతా, తీసుకుపోయి అక్కడ ఉద్యానవనంలో శ్రీకృష్ణుడిని కల్పించాడు శివుడు. కల్పించిన తర్వాత శివుడు ఇక్కడ వెళ్ళిపోయి అంతర్ధానం అయిపోయాడు. ఆ కృష్ణుడు చూసి ఈ బన్సీధరుని కూడా చాలా ఆనందమయంగా ఉండి, ఏం కావాలని అంటే నీ దర్శన భాగ్యం చాలా గొప్పగా ఉంది, నీ లీలలు చూడాలని ఉంది తండ్రి అని ఆయనే బన్సీధరుడు ప్రాధేయపడడం జరిగింది. ఈ స్వప్నంలో జరుగుతుంది ఇదంతా. అప్పుడు కృష్ణుడు ఏం చేశాడు, ఉద్య బృందావనం సృష్టించాడు. అక్కడ బృందావనం నుండి శ్రీకృష్ణుని యొక్క దేహము నుండి రాధ గోపికలు ఇలా అందరూ అందులో నుండి ఉత్పత్తి అయి క్లియర్గా కనపడుతున్నారు. వీళ్ళు గోపికలు వీళ్ళంతా కూడా కనపడి వీళ్ళు నాట్యం ఆడుతూ ఉన్నారు అన్నట్టు. వీళ్ళు అంత చూస్తుంటే ఆయన చూసి కళ్ళారా చూసి ఆనంద బాష్పాలు రాలుస్తూ ఉన్నాడు ఆయన. అలా చేస్తూ చేస్తూ ఎంతటి ఆనందము. అలా చేసిన తర్వాత ఏం చేసిరంటే మళ్ళా ఆడి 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 మళ్ళా ఎలా ఆ దేహంలో నుండి ఉత్పత్తి అవుతున్నా మళ్ళీ ఆ దేహంలోనే అన్నీ విలీనం అయిపోయినాయి. వాళ్ళ ఆ గోపికలు రాధ సమస్తం అన్నీ కూడా ఆ దేహంలోనే లీనమైపోయి ఒకటే శ్రీకృష్ణుడు కనపడుతున్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడికి సంతోష శ్రీకృష్ణుడు సంతోషపడి భక్తుని చూసి, ఆ నరసయ్య నిన్ను చూసి చాలా ఆనందంగా ఉంది, నువ్వు ప్రపంచం అంటే కూడా అసలు నీకు రుచించటం లేదు, నేను తప్ప వేరేది లేదనే భావం నీలో ఉంది కాబట్టి నిరంతరం నన్నే ధ్యానం చేస్తున్నావు కాబట్టి నిన్ను చూసి చాలా ఆనందంగా ఉంది తండ్రి, నీకేం కావాలి కోరుకుంటే నాకేం కావాలి నాయనా, నువ్వు తప్ప నాకు ఏది అవసరం లేదు అన్యమైనటువంటిది అనటం జరిగింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేశాడంటే ఒక కాషాయ వస్త్రం తయారు చేసి ఇది ఇది కట్టుకో నాన్న నువ్వు, నీకు మంచిగా జరుగుతుంది అని ఆ కాషాయ వస్త్రం ఇవ్వటం జరిగింది. తర్వాత ఏ గీటార్ అని ఉంటుంది, ఏక్తార్ అని ఉంటుంది, ఏక్తార్ కూడా ఆ కృష్ణుడు ఇవ్వటం జరిగింది నరసింహతకు. అది ఆ ఏక్తార ఈ కాషాయ వస్త్రాలు తీసుకొని అట్లా తీసుకున్నట్టు కళ కనపడ్డది అన్నట్టు. అప్పుడు అక్కడ శ్రీకృష్ణుడు అదృశ్యం అయిపోగానే మళ్ళీ ఈయన కళ నుండి మేల్కొన్నాడు అన్నట్టు. ఇక్కడ కళ నుండి మేల్కొన్నప్పుడు అక్కడ ఏమైంది, ఎక్కడైతే ఉన్నాడో శివాలయం దగ్గర వండుకున్నాడు కదా, అక్కడనే మేల్కైంది అక్కడ. అంటే మేల్కైన తర్వాత ఇది కలనా నిజమా అని కూడా భ్రమ కలిగింది అతనికి, ఇది ఏం జరిగిందని. కానీ కళ అనుకుందామా, అక్కడ కళ్ళు తెరిచి చూసే వరకు శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి వస్త్రాలు ఉన్నాయి, శ్రీకృష్ణుడు ఇచ్చినటువంటి గిటార్ ఉంది, ఏక్తార్ ఉంది. మరి కళ కాదు కదా, కళలు అయితే ఇవి కనపడకూడదు. మరి కళ కాదు, నేను మేల్క కూడా కాదు, నేను నాకు మేల్క లేదు, ఇది ఏం జరిగింది వాస్తవానికి అతను కూడా అర్థం కాదు. శివుడు రావటం ఏంటి, శివుడు తీసుకుపోవటం ఏంటి, బృందావనం సృష్టించడం ఏంటి, కృష్ణుడు రావటం ఏంటి, వాళ్ళంతా చూసి నాట్యం ఆడటం ఏంటి, తర్వాత ఇవ్వటం ఏంటి, ఇది కళ అనుకుందామా? కళ కాదు.
మరి నిజం అనుకుందామా మేల్క కాదు, కానీ వాస్తవానికి ఇది కలనా మేల్కనా అనే భ్రమ కూడా లేదు. కానీ వాస్తవానికి వస్త్రాలు అక్కడ కనపడుతూ ఉన్నాయి, అక్కడ రెడ్ హ్యాండ్గా ఉన్నాయి అన్నట్టు అక్కడ. అంటే రామదాసుకు బందికాన్లు ఉన్నప్పుడు తానిషకు తీసుకుపోయి ఆ నగలు ఇవ్వటం ఇవన్నీ ఆ రామటెంకలు ఇచ్చి ఆయన విడిపించటం అంతా కూడా ఇలానే దోచింది అన్నట్టు. అది కలనా నిజం అని తెలియలేదు, కానీ వాస్తవానికి అక్కడ రామటెంకలు ఉన్నాయి. అదే ఇది జరిగింది ఇక్కడ వాస్తవానికి. ఇది ఒక గొప్ప లీలగా ఉన్నది అతనికి. ఆ బట్టలు కట్టుకొని ఆ ఏక్తారు ఆయన ఎంత సత్యవరకు కూడా ఆ ఏక్తారు పాడుకుంటూనే వెళ్ళేవాడు అన్నట్టు. అంటే భగవంత్ ప్రసాదం ప్రసాదం అని భావించి అతను ఎప్పుడు ఆ పాటలు ఆ సంకీర్తనము ఆ ఏక్తారుతోటే వెళ్ళాడు. ఇక నిరంతరము ఆ కాషాయ వస్త్రాలే ఉండేటి అన్నట్టు. తర్వాత ఈ ఘట్టం చాలా గొప్పగా ఉంది అతన్ని. మూడో ఘట్టం వచ్చేసేసి ఏంటంటే అప్పుడు చిన్నతనంలో లగ్గాలు చేసేవారు అన్నట్టు. ఎవరు అప్పుడు అంత చిన్నతనంలోనే ఏడెనిమిది సంవత్సరాలు పది సంవత్సరాల లోపు చిన్నపిల్లలు చేసి తర్వాత రయస్రాలు అయినాక అత్తగారింటికి పంపేవారు అన్నట్టు. అప్పుడు ఈయన కూడా బన్సీధరుడు ఏదైతే నరసింహ మెహతా ఉన్నాడో ఆయన కూడా రాయసరాలు అయిన పిల్లలు లగ్గం చేసేసారు. రాయసరాలు కాలేదు అప్పుడు. పంపించిన తర్వాత అక్కడ కొన్ని రోజులకు అక్కడ వాళ్ళ సిస్టమ్ ఏంటంటే రాయసరాలు అయిన తర్వాత దానికి ఒక పండుగ చేస్తారు అన్నట్టు. మన దగ్గర కూడా చేస్తారు, కానీ అక్కడ వాళ్ళ రూల్స్ ఏంటంటే లగ్గమైంది కనుక సారెలు పెట్టాలి, బట్టలు పెట్టాలి, పట్టు వస్త్రాలు పెట్టాలి, ఇంకా అన్ని లావాదేవీలు అన్నీ కూడా ఈ పిల్ల తండ్రి పెట్టాలన్నట్టు రూల్స్ అవి. అప్పుడు వీళ్ళు కబురు పంపుతారు, ఇట్లా మీ బిడ్డ రయసరాలు అయింది అదంటే వీళ్ళు సంతోషపడ్డారు, కానీ వీళ్ళ దగ్గర డబ్బులు లేవు, రామనామం దా ఏది పాండురంగ నామం తప్ప రెండోది లేదు వీళ్ళ దగ్గర. అప్పుడు వీళ్ళు నరసింహ మెహతా ఏం ఆలోచించలేదు, ఇట్లా పెట్టేది ఉన్న భావన కూడా లేదు ఇతనికి. ఈయన ఏక్తార్ బుర్ర తీసుకొని కొడుకుని తీసుకొని భార్యను తీసుకొని అలా వెళ్ళారు. ఏది అత్తగారింటికి వియ్యంకుని దగ్గరికి వెళ్ళారు అన్నట్టు. అంటే ఏం పెట్టాలనే భావన కూడా అతనికి లేదు. తర్వాత అక్కడ పోయిన తర్వాత సంకీర్తన పాడుతూ పాడుతూ ఆ ఊర్లోకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అప్పుడు ఈయన వీళ్ళ అవతారం చూసి వీళ్ళు పెట్టేదే పోషణ లేరని వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతారు. భక్తులైతే సర్వము చేకూరుతాయి అనుకున్నారు, ఇక్కడ సారెలు పెట్టాలి, ఇది పెట్టాలి, ఈ భావన కూడా లేదు అని వాళ్ళు తలకో మాట పరుషవాక్కులు పలుకుతూ ఉన్నారు. వీళ్ళు ఎట్లా పెట్టారు, ఇంకా వీళ్ళు కనీసం మాటలన్నా మాట్లాడి ఇక్కడి నుంచి వెళ్ళగొట్టాలనే భావంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అన్నట్టు. అప్పుడు వాళ్ళ బిడ్డ చూసి బాధపడుతుంది, నాన్నగారు మీరు రాకపోయినా నాకు సంతోషంగా ఉండేది, మీరు వచ్చిన తర్వాత వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే నాకు ఎంతో బాధాకరంగా ఉంది, అని వాపోతూ ఉంది అన్నట్టు. ఆమె ఏడుస్తుంది బిడ్డ, ఇంకా మీరు ఎలా పెట్టలేరు, కానీ వాళ్ళ మాట్లాడే మాటలు మిమ్మల్ని అంటుంటే నా హృదయం కవిస్తుంది తండ్రి, మీరు రాకపోయినా బాగుండేది అని అన్ అనటం జరిగింది. అప్పుడు ఆయనకు ఎప్పుడు కోపం రాలేదన్నట్టు. నరసింహ చాలా భక్తుడు కదా, అప్పుడు చాలా బాధ కలిగింది అతనికి. అయ్యో నా బిడ్డ ఇంత బాధపడుతుంది, నేను రా పాండురంగ నామం తప్ప వేరే ఉచ్చరించలేదు, కానీ ఈరోజు ఇంత నా బిడ్డ బాధపడుతుంటే నేను సర్వము అర్పించినటువంటిది ఉన్న కదా, ఆ భగవంతుడే చూసుకుంటాడనే భావం ధైర్యం అతనిలో ఉంది అన్నాడు. అప్పుడే ఏం చేశాడు, ఎందుకు బాధపడుతున్నావమ్మా, వాళ్ళని పిలిపి నీకు ఏమేమి కావాలి చెప్పు అని వాళ్ళని పిలిచి వాళ్ళ ఈయంకుని పిలిచి ఏమేమి కావాలి మీరు తీసుకోండి రాసుకోండి అంటే, అప్పుడు లేఖలు అంటే ఇప్పుడైతే చదువులు అందరు చదువు, అప్పుడు ఊర్లలో ఇద్దరు ముగ్గురు చదువుకునేవాళ్ళు. రాసుకునే ఒక లేఖల్ని పిలిపించి ఏమేమి కావాలి రాసుకోండి, నేను తీసుకొని వస్తా, మీకు దాంట్లో సందేహం అవసరం లేదు అని చెప్పటం జరిగింది అన్నట్టు నరసింహ. అప్పుడు ఆ లేఖ వీళ్ళు ఎట్లా తీసుకురారనే ఉద్దేశంతో ఆ లేఖకుడు హాస్యపదంగా రాస్తూ ఉన్నాడు అన్నట్టు. ఏమేమి కావాలి, పట్టు వస్త్రాలు కావాలి రాసుకోండి, ఏమేమి కావాలి మీకు ఏం కావాలో ఆ చిట్టిలో రాయండి, నేను తీసుకొచ్చే బాధ్యత నాది అంటే వాళ్ళందరూ కూడా ఈయన తీసుకురాడు, ఇదంతా ఏదో ఆశాపదంగా జరుగుతుందని వాళ్ళు ఏలన చేస్తూ ఉన్నారు, వాడు ఏలన చేసుకుంటూ రాస్తున్నాడు. అంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత చివరికి ఈ రాసేటానికి లేఖకుడు ఉన్నాడు కదా, రాసేవాడు, చిట్టి రాసేవాడు, నానా నీకేమన్నా అవసరం ఉందా, నువ్వు కూడా రాసుకో దాంట్లో, అది కూడా తీసుకొస్తా అంటే వాడు ఎగతాళి చేసి, అమ్మ ఇంత పెద్ద మహాభక్తుడు అడిగితే నేను ఊరుకుంటానా, నేను కూడా నాకు ఒకటి కావాలి, నాకు ఏం కావాలంటే ఒక గుండు రాయి కావాలంటే, అంటే గుండు రాయి అది పెద్ద ఫలితం లేదు కానీ ఆశాపదంగా ఒక నాకు ఒక గుండు రాయి కావాలి, అది కూడా రాసుకో నాన్న అన్నాడు. అది కూడా రాశాడు. రాసుకుంటే చిట్టి రాసి ఈయనకి ఇచ్చారు నరసింహ. సరే నేను తీసుకొని వస్తా, మీరు ఓపిక పట్టండి అని ఆ చిట్టి తీసుకొని వెళ్ళిపోయాడు. అసలు ఏం ధైర్యమో ఏంటో, ఎక్కడి లేవో, పైసలు లేవు, ఏమి తెలియదు అతనికి. అమాయకత్వం, భగవంతుడు చూస్తాడని ఒక భావన అతనికి. చిట్టి తీసుకొని పోయి అందరిని వదిలేసి వెళ్ళిపోయాడు. అక్కడ అక్కడ ఊరవతల పోతుంటే ఒక పాండురంగన ఆలయం ఉంది. ఆలయం కాడ పోయి ఇంకా పెట్టి పాండురంగానికి అంటుండు, నా జీవితంలో నేను ఎప్పుడూ మిమ్మల్ని కోరలేదు నాకు ఇది కావాలని, నీ నామం తప్ప నేను ఎప్పుడూ ఏది నాకు అవసరం అవసరం వచ్చినా అది అవసరం అనుకోలేదు, నేను ఎప్పుడూ కోరలేదు. కానీ ఈ రోజున మా బిడ్డ ఇజ్జత్ కా సవాల్ అంటారు చూడండి, మా బిడ్డది రోదన చూసి నేను తట్టుకోలేని బాధతోటి రాసుకొని రమ్మన్నా, నువ్వు ఉన్నావు నువ్వు కాపాడదావనే ధైర్యంతో రాసుకోమన్నా. ఇప్పుడు నేను రాసుకొని వచ్చాను, ఇది ఇగో ఈ చిట్టి ఇక్కడ ఉంది, ఇక నువ్వు కాపాడుతావో నన్ను ఏం చేస్తావో నీ ఇష్టం అని అలా పలికి ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ రోదించు అతను శ్రోధ పడిపోయాడు అన్నట్టు. ఇంకా నువ్వు కాపాడుకుంటే కాపాడుకో నీ భక్తుని, లేదంటే లేదనుకో, నీ ధైర్యంతో నేను రాపించుకొని వచ్చాను, ఇది మాత్రం పక్కా అని ఆయనే శ్రోధప్పి నిద్రపోయాడు. ఇంకా పోతే ఎప్పుడైతే నిద్రపోయిండో ఆ పాండురంగడు ఏం చేశాడంటే ఒక బండి తయారు చేశాడు. అంటే చూడు పరాకాష్ఠ ఎలా ఉంటుంది, భక్తుని పరీక్షలు ఎంతవరకు చేస్తారు పరీక్షలు, ఆయన శ్రోదప్పి పడిపోయేంత వరకు అలా పరీక్షలు జరిగినాయి. ఎప్పుడైతే పడిపోయిండో అప్పుడు ఒక ఒక బండి తయారు చేసి, ఎడ్ల బండిలు కదా అప్పుడు, ఎడ్ల బండి తయారు చేసి ఆ చిట్టిలో ఆ ఉత్తరంలో ఏమేమి రాయబడ్డాయో అన్నీ అక్కడ బండిలో సమకూర్చి ఆ గుండురాయి కూడా దాంట్లో వచ్చేసింది. వచ్చి తీసుకొని పోతున్నాడు అన్నట్టు, కొట్టుకొని పోతుండే ఇక వాళ్ళకు అత్తగారి ఇంటికి వాళ్ళ ఇంటికి పోయిన తర్వాత వియ్యకుని ఇంటికి పోయి వాళ్ళని పేరు పెట్టి పిలిచి, అయ్యో నరసింహ మా యజమాని, ఇక్కడ ఎలా చెప్తున్నాడు అతను, నా పేరు విటోజీ, మా యజమాని సరుకులు పంపిండు, ఈ సరుకులు తీసుకోండి, ఇగో ఇది చిట్టి, ఈ చిట్టి మీద ఉన్నాయన్నీ ఉన్నాయా లేవా ఒకసారి చెక్ చేసుకొని తీసుకోండి అని అన్నారు. వాళ్ళు పరిశాన్ అయ్యారు, దిగ్భ్రాంతి చెందారు, ఏంది ఇది, ఇవి ఈ విఠోబా ఎవరు, మా సేవకు మా యజమాని అంటున్నాడు, నువ్వెవరంటే నేను ఆయన సేవకుణ్ణి, నేను ఆయన జీతగాన్ని, అన్నీ పంపించాడు చూసుకో అనే వరకు యాజ్ it is సిటీలో ఏమున్నాయి అన్నీ ఉన్నాయి. చివరికి ఆ లేఖకుడు రాసినటువంటి గుండు కూడా ఉంది అన్నట్టు. అంటే గుండు కూడా తప్పకుండా పంపించాడా నరసింహ అంటే మేమేమో అనుకున్నాము, ఇంత గొప్పవాడా, ఇంత ధనికుడా అని ఆలోచించి అన్ని సంతోషంతో అన్నీ లోపలికి తీసుకొని తీసుకున్నారు అన్నట్టు. తీసుకున్న తర్వాత అతన్ని అడిగారు మళ్ళీ, నాన్న ఏ విటు ఎక్కడున్నారు, మా వియ్యం కూడా ఎక్కడున్నాడు, నరసింహ ఎక్కడున్నాడు అంటే పాండురంగ ఆలయంలో ఉన్నాడు అతను, ఊరవతల పాండురంగ ఆలయం ఉంది కదా అక్కడ అతను ఉన్నాడు అని చెప్పి బండి తీసుకొని వెళ్ళిపోయాడు పాండురంగాడు. పాండురంగ సంగతి వీళ్ళకి తెలియదు. అక్కడ కొంత దూరం పోయిన తర్వాత అది అదృశ్యమైంది. తర్వాత వీళ్ళంతా కూడా ఇంకా సంతోషపడ్డారు ఇక, ఎందుకంటే అన్నీ వచ్చినాయి, అనుకూలంగా వచ్చినాయి అని వీళ్ళంతా వీళ్ళు వెళ్ళారు, పాండురంగని ఆలయంకి వెళ్ళారు అన్నట్టు. వెళ్ళంగానే అతను శ్రోధ పడి ఉన్నాడు కదా, అందరు ఇట్లా గుమ్మిగుడిరు అన్నట్టు, మొత్తం ఇట్లా చుట్టుముట్టిండ్రు. వీళ్ళకి తెలుసు అన్ని వస్తువులు వచ్చినాయని, ఆయనకు తెలియదు కదా. ఆయన పండుకున్నాడు, శ్రోధ పడిపోయి లేచిండు అన్నట్టు. నాన్న నాన్న అంటే లేచాడు. లేచి చూసే వరకు వీళ్ళు ఎట్లా అంటే కాకులు పొడిచినట్టు కనపడుతుంది అతను. అంటే చుట్టూ గుమిగూడి ఉన్నారు అన్నట్టు. అంటే నేను ఏదో గొప్పతనానికి పోయి చిట్టి తీసుకొని వచ్చి సరుకులు పంపిస్తాను వచ్చినాను, నేను ఇక్కడ వచ్చేసేసి ఏడ్చి ఏడ్చి శ్రోధ పడిపోయాను, మళ్ళీ లేచాను, నేను సరుకులు తేలేదు కదా వీళ్ళు, అందుకే వీళ్ళు వచ్చి నన్ను ఆ బాధ పెట్టడానికే వచ్చారనే భావం కలిగి ఆ వియ్యంకుని నమస్కారం చేస్తూ వాళ్ళందరూ నమస్కారం చేస్తూ, నాకు కొంచెం సమయం ఇవ్వండి, నేను కంపల్సరీ నేను మీ సరుకులు తీసుకొని వస్తాను మీ చిట్టిలో ఉన్నటువంటి అని ప్రాధేయపడుతున్నాడు. అప్పుడు వాళ్ళు చూసి, ఏం నర్సి ఇంకా అన్నీ పంపించినావు, మీ యొక్క శిష్యుడు తీసుకొని వచ్చిండు, చిట్టిలో ఏమో అన్నీ సమకూర్చి మేము అనుకున్న దానికన్నా చాలా విలువైనటువంటి వస్తువులు దాంట్లో వచ్చినాయి, నువ్వు ఇంత ఘనంగా పంపించి ఇలా ప్రాధేయపడుతున్నావు ఏం తండ్రి ఆ నరసింహతని అడుగుతూ చెప్తురు వాళ్ళు. వాళ్ళ బిడ్డ కూడా చెప్తుంది, అన్నీ వచ్చినాయి నాన్న, నువ్వు ఎందుకు కంగారు పడుతున్నావు, నువ్వే కదా పంపించింది, ఆ బండిలో విటో విఠోబా అంట ఆయన నీ శిష్యుడు అని చెప్పాడు, ఆయన అన్నీ పంపించేశాడు, ఏమేమి కావాలో అన్నీ వచ్చేసేసినాయి ఆయన వారికి. అంటే భక్తుడు మామూలు వ్యక్తి అయితే జీవితకాలం కూడా గుర్తించలేడు, ఆయన భక్తుడు కాబట్టి వచ్చినాడు పాండురంగడు అనే భావం ఏర్పడి వాళ్ళ కాళ్ళంతా మొక్కుతున్నాడంట. ఎందుకు మొక్కుతున్నావు నాయనా, నువ్వు మమ్మల్ని ఎందుకు మొక్కుతున్నావు, నువ్వు పంపించావు కదా, నీది ఇంకా తప్పేముందంటే, లేలే లేలే వచ్చినవాడు మామూలుడు కాదు, సాక్షాత్ శ్రీకృష్ణ భగవంతుడే, ఆయన వచ్చింది పాండురంగడే, కనుక ఆయనే నాకు దర్శనం ఇవ్వలేదు, మీకు దర్శనం ఇచ్చాడు కాబట్టి మీరు చూసిరు కాబట్టి మీరు పునీతులయ్యారు, మీరు పవిత్రులయ్యారు కాబట్టి మీ కా మీ పాద దర్శనం చేసుకున్న తండ్రి అని వాపోయాడంట. అశ్రుధారలు జరుగుతున్నాయంట. అప్పుడు వాళ్ళంతా వాళ్ళకి ఏం అర్థం కాలేదు, పాండురంగడు ఏంటి, రావటం ఏంటి, పోవటం ఏంటి, వాళ్ళకి ఏం తెలియదు అన్నట్టు. ఈయన మాత్రము అశ్రుధారలు కారుతూ ఉన్నాయి. ఇక్కడ మనకేం తెలుస్తుందంటే, మనకు ఈ విషయాలు చూసి ఎంత పట్టుదలతోటి ఉండాలి, ఎంత ఓర్పుతోటి ఉండాలి, ఎన్ని జరిగినా జరుగుతుందే జరుగుతుందనే భావన కలిగి ఉండాలి. ఆయన చూడు ఎన్ని కష్టాలు వచ్చినా అక్కడ ఛాయ్ కాడ పోయినా కానీ ఛాయ్ ఈయన రూపంలో వచ్చి ఛాయ్ ఇవ్వటం ఎంతో బాధ వేసింది అతనికి. అంటే మనలాంటి వాళ్ళు పొంగిపో పొర్లి వాళ్ళం, దేవుడే నా రూపంగా వచ్చింది, కానీ ఆయన అలా ఫీల్ కాలేదు. అయ్యో లో లోకరక్షకుని నేను ఎంత తప్పు పని చేయించాను నా ద్వారా, వాళ్ళతో కప్పులు కడిగించిన బాధపడ్డాడు. తర్వాత బన్సీధరుడు వాళ్ళ అన్న ఎంతో ఇష్టం వచ్చినట్టు కొడితే కూడా మెడలు పట్టి నూకేస్తే పోయి ఆలయంలో ఉండి కూడా ఆయనే ఆ అన్ననేం తిట్టలేదు. అక్కడ పోయి అతను భగవంతుని నామం చేసి ఆ శివుడు దర్శనం చేసి అక్కడ శ్రీకృష్ణ భగవంతుడు కూడా ఆయన లీలలు చూపెట్టి తర్వాత ఆ గీటార్ ఏక్తార్ ఇవ్వటము, కాషాయ వస్త్రాలు ఇవ్వటము, అప్పటి నుండి ఆ కాషాయ వస్త్రాలు వేసుకొని ఆయన తిరగటం జరిగింది అన్నట్టు. అంటే ఎన్నెన్నో కష్టాలు ఆయన జీవితంలో వచ్చినా కానీ ఆయన లెక్క చేయలేదు, పట్టించుకోలేదు దాన్ని. దాని తర్వాత ఇక్కడ బిడ్డకు కూడా ఎంతో ఆయనకు బాధ కలిగితే కూడా ఆ చిట్టిలో అన్నీ పాండురంగడే ఆయనకు సమకూర్చి అన్నీ చేశాడు. కనుక మనం కూడా ఆ స్థితి వచ్చేంత వరకు మనం ఓపిక పట్టాలి. ఒక చెట్టు కూడా చెట్టు పెడితే, విత్తు పెడితే అది మెల్లమెల్లగా పెరిగి కాడలేసి, ఆ పిందెలేసి, ఆ రెమ్మలు కాడలు అలా పెరుగుతూ పెరుగుతూ ఆ చెట్టు పెరుగు పెరుగుతుంది. అప్పటి వరకు మనం చాలా జాగ్రత్తగా కాపాడు కాపాడాలి. దాని తర్వాత పూత పూస్తుంది, కాయ కాస్తుంది, వేడి చేయాలి. కాయ కాసిన తర్వాత పండు అవుతుంది, అప్పుడు తినటానికి అనుకూలంగా ఉంటుంది అది. అలాగే మనం భక్తులము ఎన్ని ఎన్ని భక్తి చేసినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత ఓర్పు శ్రద్ధ కలిగి మనము ఆ పట్టుదల వదలకుండా మనం ముందుకు వెళ్తూ ఉండాలి, ముందుకు వెళ్తూ ఉండాలి. ఎక్కడి వరకు వెళ్ళాలంటే మన స్వరూపాన్ని మనం ఎలా ఉన్నాము, నేను సావు లేదు, పుట్టుక లేదు, ఈ కష్ట సుఖాలు నేను కాదు, ఇవి అలలాగా వస్తూ ఉన్నాయి, పోతూ ఉన్నాయి. సాక్షిగా చూసుకుంటూ మనం మున్ముందుకు వెళ్తూ బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తి అంటే అంద ఆ స్థితికి వచ్చేంత వరకు మనము ఎక్కడ ఆగకూడదు. భక్తి అయినా, పూజ అయినా, భజన అయినా ఏవి అన్నీ చేసుకుంటూ చేసుకుంటూ మనము ఇవన్నీ పరీక్షలే, ఇవన్నీ అనిత్యాలే, ఇవి సముద్రంలో అలలాంటియే, స్థిరత్వము కాదు. స్థిరత్వము మనమే, కానీ మనకు తెలియటం లేదు. అందు అందుకని మనము నామాన్ని వదలకుండా మనం మున్ముందు వెళ్ళి చాలా ఒక స్థితి లక్షణాలు వస్తే బాగుంటుందని సందర్భం తెలుపుతూ నేను సెలవు తీసుకుంటున్నాను. జై గురుదత్త.